ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అమెరికా వెనెజువెలా మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. వెనెజువెలా నుంచి మాదక ద్రవ్యాలు అక్రమంగా అమెరికాలోకి వస్తున్నాయని ఆరోపిస్తున్న డొనాల్డ్ ట్రంప్ భారీ ఎత్తున సైనిక బలగాలను ఆ దేశం చుట్టూ మోహరించారు. తాజాగా రెండు అత్యాధునిక యుద్ధ విమానాలు వెనెజువెలా తీరం వరకు వెళ్లాయి. వెనెజువెలా అధ్యక్షుడు నికోలస్ మడురోపై నార్కో టెర్రరిజం ఆరోపణలు చేస్తున్న డొనాల్డ్ ట్రంప్ ఆయన్ని పదవి నుంచి దింపుతారనే ఊహాగానాలు చెలరేగుతున్నాయి.
అమెరికా వెనెజువెలా మధ్య ఉద్రిక్తతలు అంతకంతకు పెరుగుతున్నాయి. వెనెజువెలా నుంచి అమెరికాలోకి అక్రమంగా మాదక ద్రవ్యాలు రావడంపై మొదటి నుంచి ఆగ్రహం వ్యక్తం చేస్తోన్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇప్పటికే పలు కఠిన చర్యలు తీసుకున్నారు. కరేబియన్ సముద్రంలో మాదక ద్రవ్యాల అక్రమ రవాణా చేస్తోన్న పడవలపై పలుమార్లు దాడులు చేశారు. అమెరికా దాడుల్లో పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయారు. వెనెజువెలా చుట్టూ అమెరికా భారీగా సైనిక విన్యాసాలు నిర్వహిస్తోంది. వెనెజువెలా చుట్టుపక్కల సముద్ర జలాల్లో ఎన్నడూ లేని విధంగా భారీ ఎత్తున బలగాలను మోహరించింది. కరేబియన్ సముద్రంలో అమెరికాకు చెందిన 8 యుద్ధ నౌకలు, P-8 maritime patrol విమానాలు, MQ-9 reaper డ్రోన్లు, F-35 fighter squadron, ఒక సబ్మెరైన్ ఉన్నాయి. తాజాగా 2 సూపర్ సోనిక్ B-1 lancer bomber విమానాలను వెనిజువెలా తీరం వైపు అమెరికా సైన్యం పంపింది. వారం క్రితం కూడా ఇలానే అమెరికన్ బాంబర్లు విన్యాసాలు నిర్వహించాయి. ఫ్లైట్ ట్రాకింగ్ డేటా ప్రకారం గురువారం టెక్సాస్లోని డైస్ ఎయిర్ ఫోర్స్ బేస్ నుంచి 2 B-1 lancer బాంబర్లు కరేబియన్ గుండా వెనిజువెలా తీరం వరకు వెళ్లాయి. అమెరికా వద్ద ఉన్న యుద్ధ విమానాల్లో అత్యధిక సంఖ్యలో బాంబులను మోసుకెళ్లగలిగే సామర్థ్యం B-1 బాంబర్కు ఉంది. వెనిజువెలా అధ్యక్షుడు నికోలస్ మడూరోపై నార్కో టెర్రరిజం ఆరోపణలు చేస్తోన్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మడురోను పదవి నుంచి దింపే ప్రయత్నం చేస్తున్నారని ఊహాగానాలు వెలువడుతున్నాయి. మాదక ద్రవ్యాలను అక్రమంగా తరలిస్తోన్న ఓడలపై దాడులకు తమకు చట్టపరమైన అధికారం ఉందని ట్రంప్ అంటున్నారు. ఈ నేపథ్యంలో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు ఎటువైపు దారితీస్తాయో అనే ఆందోళన నెలకొంది.